Rudra మీడియాకు స్వాగతం. రైలు మారింది సారు, రూటు మారింది అన్నట్లు హెచ్చరికల నుండి చేతల్లోకి దిగాడు. కలెక్షన్ కింగ్లపై కేసులు పెట్టిస్తున్నాడు. ప్రభుత్వ పథకాల కోసం డబ్బులు వసూలు చేసే వారి పట్ల నిర్దాక్షిణ్యంగా వ్యవహరిస్తున్నాడు. దళారుల అవతారం ఎత్తే వారికి దండనే ఇక తప్పదు అన్నట్లు ఆయన వ్యవహరిస్తున్నారు. డ్యామేజీ బ్యాచ్కు ఖబర్దార్ అన్న హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఎవరా నాయకుడు, ఏంటా హెచ్చరికలు అన్న విషయాన్ని మనం ఈ స్టోరీలో తెలుసుకుందాం. కాలం తండ్రిలాగే సాఫ్ట్ అని అనుకుంటూ వస్తున్న డాక్టర్ రాజేష్ రెడ్డి క్రమంగా తన లోపున్న హార్డ్వేర్ను బయటికి తీసుకొస్తున్నాడు అన్నది కాంగ్రెస్ పార్టీలోని కార్యకర్తల టాక్. నియోజకవర్గ సామూహిక అభివృద్ధిపై తాము ఇంతగా దృష్టి పెడుతున్నా తమపై వ్యతిరేక వ్యాఖ్యలు ఎందుకు వస్తున్నాయన్న విషయంపై ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి దృష్టి సారించినట్టు తెలుస్తుంది. ఈ క్రమంలో ఆయన అసలు బయటి వాళ్ళు ఎంతమంది, ఇంటి దొంగలు ఇందులో ఎంతమంది, ఎంత పాత్ర ఉంది అన్న విషయాన్పై అన్న విషయంపై కూడా అతను దృష్టి పెట్టినట్లు కూడా స్పష్టమవుతుంది. తమపై జరుగుతున్న తప్పుడు ప్రచారంలో ఇంటి దొంగలతో పాటు క్యాంపు కార్యాలయం చుట్టూ తిరిగే కొంతమంది వ్యక్తుల హస్తం కూడా ఉన్నట్లు ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి గుర్తించినట్లు కూడా తెలుస్తుంది. ఇక అలాంటి వారిని ఉపేక్షించే సమస్యనే లేదన్న దృఢ నిశ్చయానికి ఆయన వచ్చినట్లు కూడా తెలుస్తుంది. తన చుట్టూ తిరుగుతూ తన పేరు చెప్పుకొని తప్పుడు వ్యవహారాలు చేస్తున్న వారిని కొంత కొంతకాలంగా ఆయన హెచ్చరిస్తూ వస్తున్నప్పటికీ పెద్దగా మార్పు కనిపిస్తున్న దాఖలాలు కనిపించలేదు. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రానున్న దృష్ట్యా ఇక అలాంటి వారిని ఉపేక్షిస్తే తమకు కూడా ఇబ్బంది కలిగే ప్రమాదం ఉందని, ప్రజలు ఇబ్బందులు పడే అవకాశం ఉందన్న విషయాన్ని గుర్తించిన ఎమ్మెల్యే ఇక తన దృష్టిని అలాంటి తప్పుడు వ్యవహారాలు చేసే వ్యక్తులపైన, కార్యకర్తలపైన, నాయకులపైన దృష్టి సారించినట్లు స్పష్టమవుతుంది. స్థానిక ఎన్నికల్లో పూర్తి డ్యామేజ్ కాకముందే పరిస్థితిని చక్కబెట్టాలన్న దృఢ నిశ్చయంతో ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి తన బయట కనిపిస్తున్న సాఫ్ట్వేర్ను పక్కకు పెట్టేసి తనలో ఉన్నటువంటి హార్డ్వేర్ను వెలికి తీస్తున్నట్లు కూడా పార్టీ కార్యకర్తలు చెప్పుకుంటున్నారు. సాధారణంగా హార్డ్నెస్ లోపలనే ఉంటుంది, సాఫ్ట్వేర్స్ మాత్రం సాఫ్ట్నెస్ మాత్రం బయటికి కనిపించేలాగా కనిపిస్తుంటుంది, సాధారణంగా కనిపిస్తుంది. అయితే పరిస్థితిని చక్కదిద్దే క్రమంలో ఎమ్మెల్యే రాజ రాజేష్ రెడ్డి తన లోపల ఉన్నటువంటి హార్డ్నెస్ను క్రమంగా బయటికి తీస్తున్నాడు. ఇక ఎలాంటి వారైనా ఉపేక్షించే సమస్య లేదన్న దృఢ నిశ్చయానికి ఆయన వచ్చినట్టు కూడా గత కొంతకాలంగా జరుగుతున్న పరిణామాలు స్పష్టం చేస్తున్నాయి.
వ్యక్తిగతంగా తనకు పార్టీకి డ్యామేజ్కి కలగకముందే ఇక చర్యలు తప్పవన్న ఆలోచనతో ఆయన లోపల ఉండేటువంటి హార్డ్నెస్ను బయటికి తీస్తున్నాడు ఎమ్మెల్యే. ఈ క్రమంలోనే ఆయా మండలాల్లో జరిగేటువంటి కార్యక్రమాల్లో ఎలాంటి దళారుల అవతారం కార్యకర్తలు ఎత్తవద్దని, పారదర్శకంగా ప్రభుత్వ పథకాలు అర్హులైన వారికి అందాలని ఎమ్మెల్యే చెప్తూ వచ్చారు, హెచ్చరికలు చేశారు. అయినప్పటికీ కొంతమంది మార్పు రాకపోవడాన్ని ఆయన స్పష్టంగా గుర్తించారు. తొలుత మండలాల్లో జరిగేటువంటి కార్యక్రమాల్లో దళారులను నమ్ముకోవద్దని, అలాంటి వారిని దరిచేరి దరిచేరనివ్వద్దంటూ ప్రజలను అప్రమత్తం చేస్తూనే అలాంటి దళారుల అవతారం ఎత్తే వారి పట్ల తాను కఠినంగా వ్యవహరిస్తానని హెచ్చరిక చేస్తూ వచ్చాడు ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి. ప్రజల నుండి పథకాల పేరుతో డబ్బులు వసూలు చేస్తే తాను సహించేది లేదంటూ, ప్రజలు కూడా ఎవరు దళారులకు డబ్బులు ఇవ్వద్దంటూ ఒకవైపు ప్రజలను అప్రమత్తం చేస్తూ, మరోవైపు కార్యకర్తలను కూడా హెచ్చరిస్తూ అలాంటి వారి పట్ల క్రిమినల్ చర్యలు తప్పవని కూడా తీవ్ర స్థాయిలో ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి పలుసార్లు హెచ్చరించడం కూడా జరిగింది. గ్రామాలలో పార్టీ నాయకులు ఎవ్వరూ కూడా దళారుల అవతారం ఎత్తవద్దని, అదేవిధంగా ప్రజలు కూడా అర్హత ఉన్నవారికే పథకాలు వస్తాయి తప్ప డబ్బులు ఇచ్చిన వారికి రావన్న విషయం గుర్తించాలని, తన పేరు కానీ పార్టీ పేరు కానీ చెప్పుకొని ఎవరైనా డబ్బులు అడిగితే వెంటనే తనకు నేరుగా సమాచారం అందిస్తే వారిపై చర్య తీసుకుంటారని కూడా ఎమ్మెల్యే ఎన్నోసార్లు హెచ్చరించడం జరిగింది. అయితే సహజంగా ఏ నాయకుడైనా పలికే చిలుక పలుకులే కదా అన్నట్లు కార్యకర్తలు అంటే కొంతమంది దళారులు దీన్ని నిర్లక్ష్యం చేస్తూ వచ్చారు. ఇక అలాంటి ఒకటి రెండు విషయాలు బయటపడడంతో ఎమ్మెల్యే తన విశ్వరూపాన్ని ప్రదర్శించడం మొదలుపెట్టారు. అలాంటి వారిపై వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేయించాడు. ఇక తను ఉపేక్షించే సమస్య లేదన్నది బహిర్గతంగా హెచ్చరికలు పంపారు. దళారులు పేద ప్రజల నుంచి డబ్బులు వసూలు చేయొద్దని కూడా ఎన్నోసార్లు మళ్ళీ మళ్ళీ చెప్తూనే వస్తున్నాడు.
ఈరోజు ఈ మధ్య వింటున్నాం. నేను పదే పదే చెప్తా ఉన్నా, నాయకులకు కానీ గ్రామస్తులకు కానీ ఎవరైనా కూడా ఇందిరమ్మ మన కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ఇందిరమ్మ ఇల్లు ఇటువంటివి కొంతమంది దాన్ని దందాలాగా పెట్టుకొని వసూలు చేస్తున్నారని తెలుస్తున్నది. ఇవాళ బిజినపల్లి మండలంలో ఇప్పుడే నాకు ఎస్ఐ గారు చెప్పడం జరిగింది, ఒక అటువంటి చేసిన పనికి ఆల్రెడీ ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది. కాబట్టి మీరు చెప్తున్నా మళ్ళీ మళ్ళీ నేను నా సన్నిహితుడైనా సరే, మళ్ళీ ఇది రెండోసారి మూడోసారి చెప్తున్నా, నా సన్నిహితుడైనా సరే ఎవరైనా అటువంటి పనులు చేస్తే మాత్రం వాళ్ళని సహించేది లేదు.
నియోజకవర్గ సామూహిక అభివృద్ధిపై తాము ఇంతగా దృష్టి పెడుతున్నా తమపై వ్యతిరేక వ్యాఖ్యలు ఎందుకు వస్తున్నాయన్న విషయంపై ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి దృష్టి సారించినట్టు తెలుస్తుంది. ఈ క్రమంలో ఆయన అసలు బయటి వాళ్ళు ఎంతమంది, ఇంటి దొంగలు ఇందులో ఎంతమంది, ఎంత పాత్ర ఉంది అన్న విషయాన్పై అన్న విషయంపై కూడా అతను దృష్టి పెట్టినట్లు కూడా స్పష్టమవుతుంది. తమపై జరుగుతున్న తప్పుడు ప్రచారంలో ఇంటి దొంగలతో పాటు క్యాంపు కార్యాలయం చుట్టూ తిరిగే కొంతమంది వ్యక్తుల హస్తం కూడా ఉన్నట్లు ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి గుర్తించినట్లు కూడా తెలుస్తుంది. ఇక అలాంటి వారిని ఉపేక్షించే సమస్యనే లేదన్న దృఢ నిశ్చయానికి ఆయన వచ్చినట్లు కూడా తెలుస్తుంది.
మీ అందరు కూడా ఒకటే సూచన, మన ఇంటి దొంగలే బయట అట్లా మాట్లాడితే మంచి పద్ధతి కాదు. ఎవరెవరు మాట్లాడితే కూడా నాకు కూడా తెలుసు. నేను కఠినంగా అవుతే నా అంత
తన చుట్టూ తిరుగుతూ తన పేరు చెప్పుకొని తప్పుడు వ్యవహారాలు చేస్తున్న వారిని కొంత కొంతకాలంగా ఆయన హెచ్చరిస్తూ వస్తున్నప్పటికీ పెద్దగా మార్పు కనిపిస్తున్న దాఖలాలు కనిపించలేదు. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రానున్న దృష్ట్యా ఇక అలాంటి వారిని ఉపేక్షిస్తే తమకు కూడా ఇబ్బంది కలిగే ప్రమాదం ఉందని, ప్రజలు ఇబ్బందులు పడే అవకాశం ఉందన్న విషయాన్ని గుర్తించిన ఎమ్మెల్యే ఇక తన దృష్టిని అలాంటి తప్పుడు వ్యవహారాలు చేసే వ్యక్తులపైన, కార్యకర్తలపైన, నాయకులపైన దృష్టి సారించినట్లు స్పష్టమవుతుంది. స్థానిక ఎన్నికల్లో పూర్తి డ్యామేజ్ కాకముందే పరిస్థితిని చక్కబెట్టాలన్న దృఢ నిశ్చయంతో ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి తన బయట కనిపిస్తున్న సాఫ్ట్వేర్ను పక్కకు పెట్టేసి తనలో ఉన్నటువంటి హార్డ్వేర్ను వెలికి తీస్తున్నట్లు కూడా పార్టీ కార్యకర్తలు చెప్పుకుంటున్నారు.
నాగర్ కర్నూలు నియోజకవర్గంలో దాదాపు మూడు దశాబ్దాల తర్వాత కాంగ్రెస్ పార్టీకి అధికారం దక్కింది. ఎన్నో ఆటుపోట్లు, కేసులు, అరాచకాలను ఎదుర్కొని ప్రతి కార్యకర్త కసితో గత ఎన్నికల్లో పనిచేయడం జరిగింది. ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి మచ్చలేని రాజకీయ జీవితం, నిగర్వి, చిరునవ్వుతో అందరితో కలిసిపోయే యువనేత, విద్యావంతుడు డాక్టర్ రాజేష్ రెడ్డి వ్యక్తిత్వము గత పాలకులపై ఉన్న వ్యతిరేకత వెరసి కాంగ్రెస్ పార్టీ గెలుపును దోహదం చేసింది. అనుభవంతో తండ్రి వ్యవహారాలు చక్కదిద్దుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చేందుకు నిరంతరం ప్రణాళికలు వేసుకుంటూ అధికారులను సమన్వయం చేస్తుండటము ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి ముఖ్యమంత్రిని కలిసి నిధుల కేటాయింపు, మంజూరీల కోసం కృషి చేస్తున్నారు. అయితే పార్టీ పరంగా, పాలనా పరంగా ఇంటిని చక్కదిద్దుకునే విషయంపై పెద్దగా దృష్టి పెట్టలేదన్నది కార్యకర్తల అభిప్రాయం.
ఎమ్మెల్యేగా డాక్టర్ రాజేష్ రెడ్డి ఎన్నికైన తర్వాత గ్రామాల్లో తిరుగుతూ శుభ అశుభ కార్యాలకు ప్రతి చిన్న కార్యకర్త ఇచ్చే పిలుపు మేరకు ఇంట్లో ఒకడిగా అందరితో కలిసి పోతున్నాడు. ప్రజాసేవ, ప్రజల్లో ఒకడిగా మమేకమై ఓటర్లను ఆకట్టుకోవడం, నిష్కల్మషంగా వ్యవహరించడం జరుగుతుంది. అయితే తమ వెంట తిరుగుతున్న వారు వెనకాల ఏం చేస్తున్నారన్న విషయము తెర వెనక ప్రత్యర్థులు చేస్తున్న రాజకీయ కుటిల యత్నాలను పసిగట్టడంలో విఫలమవుతురా విఫలమవుతున్నారన్న భావన సైతము పలువురిలో వ్యక్తమవుతున్నది.
యువకుడిగా ప్రజల్లోకి ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి దూసుకుపోతుండగా సుదీర్ఘ రాజకీయ అనుభవం, చరిత్ర కలిగిన తండ్రి కూచుకుళ్ల దామోదర్ రెడ్డి పాలనలో సలహాలు, సూచనలు, వ్యవహారాలను చక్కదిద్దడంలో ఒక తండ్రిగా, రాజకీయ గురువుగా రాజకీయ పాలనా ఓనమాలు దిద్దుకుంటున్న కొడుకు ఎమ్మెల్యే రాజేష్ రెడ్డికి మార్గదర్శనం చేస్తుండడం, ఎక్కడా తప్పుల్లో చిక్కుకోకుండా వ్యవహరిస్తుండడం గిట్టని వారు చిలువలు పలువలు చేసి ఎమ్మెల్యే పొలిటికల్ డ్యామేజ్ చేస్తున్న ప్రయత్నాలు పెద్దగా ఫలించడం లేదన్న భావన కూడా సర్వత్రా వ్యక్తమవుతుంది. ఇంతకాలం తండ్రిలాగే సాఫ్ట్ అని భావిస్తున్న వారికి ఆయనలో ఉన్న హార్డ్నెస్ క్రమంగా బయటికి తీస్తున్నట్లు కాంగ్రెస్ వర్గాల టాక్. తాము నియోజకవర్గ ప్రజల వ్యక్తిగత, నియోజకవర్గ సామూహిక అభివృద్ధి కోసం ఎంతగా శ్రమిస్తున్నా ఎందుకిలా జరుగుతుందన్న విషయంపై ఆయన దృష్టి సారించినట్లు సమాచారం. ఈ క్రమంలో తమపై జరుగుతున్న తప్పుడు ప్రచారం వెనుక ఇంటి దొంగల హస్తం ఉందన్న విషయాన్ని గుర్తించినట్లు తెలుస్తుంది. క్యాంపు కార్యాలయం చుట్టూ తిరిగే కోవర్టుల పట్ల కూడా ఆయన కొంత దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. ఈ క్రమంలోనే మండలాలలో జరిగే పలు కార్యక్రమాలలో ఎమ్మెల్యే హెచ్చరికలు చేస్తూ వస్తున్నారు. త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు రానున్న దృష్ట్యా ఇంటి దొంగల పని పట్టకపోతే పూర్తి స్థాయి నష్టం జరిగే ప్రమాదం ఉందని, అలా జరగకముందే పరిస్థితిని చక్కదిద్దే పనిలో ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి ఉన్నట్లు కూడా తెలుస్తుంది. సాధారణంగా హార్డ్నెస్ లోపలనే ఉంటుంది, సాఫ్ట్నెస్ మాత్రం సాఫ్ట్నెస్ మాత్రం బయటికి కనిపించేలాగా కనిపిస్తుంటుంది, సాధారణంగా కనిపిస్తుంది. అయితే పరిస్థితిని చక్కదిద్దే క్రమంలో ఎమ్మెల్యే రాజ రాజేష్ రెడ్డి తన లోపల ఉన్నటువంటి హార్డ్నెస్ను క్రమంగా బయటికి తీస్తున్నాడు. ఇక ఎలాంటి వారైనా ఉపేక్షించే సమస్య లేదన్న దృఢ నిశ్చయానికి ఆయన వచ్చినట్టు కూడా గత కొంతకాలంగా జరుగుతున్న పరిణామాలు స్పష్టం చేస్తున్నాయి. వ్యక్తిగతంగా తనకు, పార్టీకి డ్యామేజ్కి కలగకముందే ఇక చర్యలు తప్పవన్న ఆలోచనతో ఆయన లోపల ఉండేటువంటి హార్డ్నెస్ను బయటికి తీస్తున్నాడు ఎమ్మెల్యే. ఈ క్రమంలోనే ఆయా మండలాల్లో జరిగేటువంటి కార్యక్రమాల్లో ఎలాంటి దళారుల అవతారం కార్యకర్తలు ఎత్తవద్దని, పారదర్శకంగా ప్రభుత్వ పథకాలు అర్హులైన వారికి అందాలని ఎమ్మెల్యే చెప్తూ వచ్చారు, హెచ్చరికలు చేశారు. అయినప్పటికీ కొంతమంది మార్పు రాకపోవడాన్ని ఆయన స్పష్టంగా గుర్తించారు.
తొలుత మండలాల్లో జరిగేటువంటి కార్యక్రమాల్లో దళారులను నమ్ముకోవద్దని, అలాంటి వారిని దరిచేరి దరిచేరనీయవద్దంటూ ప్రజలను అప్రమత్తం చేస్తూనే అలాంటి దళారుల అవతారం ఎత్తే వారి పట్ల తాను కఠినంగా వ్యవహరిస్తానని హెచ్చరిక చేస్తూ వచ్చాడు ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి. ప్రజల నుండి పథకాల పేరుతో డబ్బులు వసూలు చేస్తే తాను సహించేది లేదంటూ, ప్రజలు కూడా ఎవరు దళారులకు డబ్బులు ఇవ్వద్దంటూ ఒకవైపు ప్రజలను అప్రమత్తం చేస్తూ, మరోవైపు కార్యకర్తలను కూడా హెచ్చరిస్తూ అలాంటి వారి పట్ల క్రిమినల్ చర్యలు తప్పవని కూడా తీవ్ర స్థాయిలో ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి పలుసార్లు హెచ్చరించడం కూడా జరిగింది. గ్రామాలలో పార్టీ నాయకులు ఎవ్వరూ కూడా దళారుల అవతారం ఎత్తవద్దని, అదేవిధంగా ప్రజలు కూడా అర్హత ఉన్నవారికే పథకాలు వస్తాయి తప్ప డబ్బులు ఇచ్చిన వారికి రావన్న విషయం గుర్తించాలని, తన పేరు కానీ పార్టీ పేరు కానీ చెప్పుకొని ఎవరైనా డబ్బులు అడిగితే వెంటనే తనకు నేరుగా సమాచారం అందిస్తే వారిపై చర్య తీసుకుంటారని కూడా ఎమ్మెల్యే ఎన్నోసార్లు హెచ్చరించడం జరిగింది.
నాగర్ కర్నూల్ నియోజకవర్గ ప్రజలకు పదే పదే ప్రతి ఒక్క వేదికపై నుంచి మా నాయకులకు కానీ దళారులకు కానీ ప్రతి ఒక్కరికి ఒకటే ఒక హెచ్చరిక, ఎన్నిసార్లు చెప్పినా కూడా ఇప్పటికీ అక్కడ ప్రతి ఒక్క మండలాల్లో చిన్న చిన్న విషయాలలో సీఎం రిలీఫ్ ఫండ్లు, షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు, పెన్షన్లను, మన పెన్షన్లైనా రాబోయే కాలంలో పెన్షన్లకు కానీ అదేవిధంగా రేషన్ కార్డులకు కానీ ఎవరైనా కూడా లబ్ధిదారుల నుంచి ఎటువంటి కమిషన్లు తీసుకుంటే అది సీరియస్ యాక్షన్ తీసుకోబడుతుందని చెప్పడం జరిగింది. అయినా కానీ కూడా మొన్ననే రీసెంట్గా కళ్యాణ లక్ష్మిలో ఒక వ్యక్తి తీసుకొని రిమాండ్ కావడం జరిగింది. అదేవిధంగా రెండు రోజుల క్రితం ఇందిరమ్మ ఇంట్లో కూడా ఇరవై ఐదు వేలు తీసుకోవడం ఆరోపణతో పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్షిప్ నుంచి కూడా సస్పెండ్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొకసారి చెప్తున్నా, మీరు ఇటువంటివి కమిషన్లకు పాల్పడితే నా సొంత వాళ్ళైనా కూడా సరే కేసులు చేయడం జరుగుతుంది, రిమాండ్ చేయడం జరుగుతుంది, జైలుకు పోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి మరోసారి హెచ్చరిస్తున్నా, మీరు ఇటువంటి తప్పులు చేయకండి. ప్రజాప్రభుత్వం అని చెప్పుకొని మనము ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్క నాగర్కర్నూలు నియోజకవర్గ ప్రజలకు లబ్ధి చెందే విధంగా ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు. వారి ఆదేశాల మేరకు నియోజకవర్గంలో మేము పనిచేస్తున్నాం. కాబట్టి పేద ప్రజలకు, బడుగు బలైన వర్గాలకు లబ్ధి చెందే విధంగా మనం పనిచేస్తున్నాం. మీరు ఇటువంటి దానిలకు పాల్పడి పార్టీ పేరు కానీ ప్రభుత్వ పేరు కానీ ఖరాబ్ చేయొద్దని చెప్పి మనవి చేసుకుంటూ మరొకసారి హెచ్చరిస్తున్నా, ఇటువంటి దానికి పాల్పడితే తప్పకుండా శిక్ష ఖాయమని తెలియజేస్తున్నా.
ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి కానీ, సుదీర్ఘ రాజకీయ చరిత్రలో ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డిపై కానీ ఇప్పటి వరకు అవినీతి మరకలు లేవు. స్వచ్ఛందంగా పనిచేసిన కార్యకర్తలు పార్టీ శ్రేయస్సు దృష్టిలో పెట్టుకుని పనిచేస్తూ అవినీతికి ఆమడ దూరంలో ఉంటామని పదే పదే చెప్తు చెప్తున్నా పెడచెవిన పెట్టేవారిని ఉపేక్షిస్తే ప్రజల్లో తప్పుడు సంకేతాలు వెళ్తాయని, అలా చేసేవారికి ఇది ఒక హెచ్చరికగా ప్రజలకు ప్రజలకు సైతం భరోసా కలిగించేలా కఠినంగా వ్యవహరించక తప్పని పరిస్థితి ఉంది అన్నది కూడా కొంతమంది భావన. ఎమ్మెల్యే రాజేష్ తండ్రి ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి నెమ్మదస్తుడేగాక తమకు హాని చేసిన వ్యక్తులను సైతం పెద్దగా పట్టించుకోకుండా ఎవరి మానాన వారు పోతారులే అన్న పద్ధతిలో సుదీర్ఘ రాజకీయం కొనసాగిస్తూ వచ్చారు. అదే రాజకీయం ప్రత్యర్థులకు ఒక వరంలా, అవసరాలకు ద్విపాత్రాభినయం చేసే వారికి చనువుగా మారి రాజకీయ భవిష్యత్తుకు ఫణంగా మారిందని, ఆ మెతకదనం ఎమ్మెల్యే కూడా అనుసరిస్తే నమ్మిన వారే నట్టేట ముంచే ప్రమాదం లేకపోలేదని, కాలానుగుణంగా ఎమ్మెల్యే అప్డేట్ కావాల్సిన అవసరం ఉందన్న వాదన కూడా వ్యక్తమవుతుంది. అయితే మున్ముందు తప్పు చేసే వారి పట్ల ఎమ్మెల్యే ఇలాగే కఠినంగా వ్యవహరిస్తారా, లేక షాంపిల్గా ఒక కేసు నాలుగు హెచ్చరికలతోనే సరిపెట్టుకుంటాడా చూడాల్సి ఉంది.